మహబూబ్నగర్ పట్టణంలో మహబబ్నగర్ కాన్స్టిట్యూన్సీలో రాబోయే ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని రాజకీయ లబ్ధి కొరకు ఏదో మాట్లాడితే ఏదో చేస్తే ప్రజలందరూ మా వైపు మలుతరు ప్రజలు ఏదో మేము చెప్పింది పట్టుకుంటారు మేము చెప్పింది వింటర్ అనే విధంగా ఈరోజు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఇష్టం వచ్చినట్టుగా గుద్దు పుట్టినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు కానీ మహబబ్నగర్ కాన్స్టిట్యూన్స్లో ప్రజలకు కానీ రాష్ట్రంలో పాపం హైదరాబాద్లో ఉన్న వారికి కానీ వేరే వివిధ వివిధ జిల్లాలు ఉన్న వారికి వీరి గురించి తెలియదు ఎందుకంటే దూరపు కుండలు నునుపు అన్నట్టుగా ఈయనను ఏదో భావించుంటారు వాళ్ళు మొన్నటి ఎలక్షన్ లో ఆయన గుణగణాలు తెలిసిన మహబనార్ ప్రజలు ఎలాంటి తీర్పు ప్రజా తీర్పు ఓట్ల ద్వారా ఎలా చూపించిందో దాన్ని గమనించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అందరికి కూడా ఈయన గుణగణాల మీద అందరికీ కూడా అవగాహన కలిగింది మహ్నార్ కాన్స్టిటెన్సీనే తీసుకోండి రేవంత్ రెడ్డి గారి గురించి మీకు నేను సలహా ఇస్తాను అంటున్నాడు ఆ రోజు ఆయన గారు ఇచ్చిన సలహా సూచనల మేరకే ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టిపోయిందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎవరి గురించి అయినా ఆయన ఓరు అని పరిస్థితి చిన్న స్థాయినే కాదు పెద్ద స్థాయిలో ఉన్న ఆ రోజు ఎంపీగా ఉన్న జితేందర్ రెడ్డి గారి వారు ఎంత సాత్వికంగా ఎంత సాఫ్గా ఉంటారు ఆ రోజు ఆయన ఎంపీగా ఉంటే కూడా ఆయన ఎక్కడ కూడా ప్రోటోకాల్ కానీ ఏ విధంగా కూడా ఆయనను ఓడ్చకుండా ఆయన గురించి అంత చెడు సలహాలు ఇచ్చి ఆయనను అక్కడ లేకుండా చేసిన పరిస్థితి కూడా ఈయననే తీసుకుని వచ్చిండు పైన ఎంపీలు మినిస్టర్లు పక్కలున్న మినిస్టర్ను కూడా ఓడ్చేది లేదా ఆ రోజున్న జూపల్లి కృష్ణారావు గారి మీద కూడా చెడు అన్ని చెప్పి చెప్పుడు మాటలు వినడం పెద్ద మనిషికి అందరికీ ఆయనకు గతంలో ఉన్న మాజీ సీఎం గారికి కానీ కేటీఆర్ గారు కానీ అన్ని సులహా సలహా సూచనలు ఈయన చెప్పి ఈయన సలహా సూచనల మేరకు ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి ఈరోజు ఇది ఈ విధంగా ఉందని తెలియడానికి కూడా చేస్తా ఉన్నాం ప్రాజెక్టుల పైన ఫిఫ్టీ పర్సెంట్ కూడా గతంలో మీరు కంప్లీట్ చేయలేదు దాన్ని రివ్యూ మీటింగ్లు పెట్టి ఈరోజు అది కంప్లీట్ చేయడానికి మా సీఎం గారు దానిపై దృష్టి సాధించడానికి కూడా వారు ఉన్నారు ముఖ్యంగా మామూనారు బిడ్డ కాబట్టి ఖచ్చితంగా మామినార్ మీద ఇంకా ప్రేమ ఇంకా ఎంతో ఉండి ఆయన చేయడానికి ఎంతో ఇది చేస్తూ ఉన్నారు మామూనార్ పట్టణంలో ఏం చేయలేదు అభివృద్ధి అంటా ఉన్నాం మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు నిజంగా మామూనారు అభివృద్ధి చెందాలంటే విద్య ఉండాలి విద్యార్థులు ఈరోజు విద్య ఉంటే విద్యార్థులు ఈ రోజు ప్రయోజకులు అవుతారు వల్ల అని చెప్పేసి ఎడ్యుకేషన్ మీద ఎంతో పోరాడుతూ ఉన్నారు ఈరోజు ఈ రోజు ఇంజనీరింగ్ కాలేజ్ కానీ త్రిబుల్ ఐటీ కాలేజ్ కానీ లా కాలేజ్ కానీ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది కాదా అని నేను తెలియజేస్తా ఉన్నా మనకు ఏది మాట్లాడినా కూడా ఏదో మాట్లాడితే పోదు కంటికి కనిపించి ప్రజలు కూడా చాలా తెలివి గలవాళ్ళు వాళ్ళు అన్ని గమనిస్తూ ఉంటారు ముఖ్యంగా ఆయన ఒకటే బీసీల గురించి మాట్లాడుతూ ఉంటారు బీసీల గురించి ఈ రోజు మనం చెప్పుకునేది ఆయన నువ్వు ఏ రెడ్డిల మీద ఏ విలువల మీద నువ్వు పోరాటం చేసినా ఒకసారి చెప్పాలి నేను పోరాటం యోధుని అని చెప్పుకుంటాడు ఆయన నేను జైలు పడ్డాని చెప్పుకుంటాడు నువ్వు ఏడ పోరాటం చేసి ఏ రెడ్డి మీద పోరాటం చేసినావు ఏ విలువ మీద పోరాటం చేసినావు ఎవరి మీద పోరాటం చేసినావు నీ పోరాటం వల్ల బీసీల ఒక్కసారి ప్రజలందరూ గమనించాలి నీ పోరాటం ఎవరైనా సరే నీకంటే చిన్న వాళ్ళపైన నువ్వు చేసేదే పోరాటం బీసీల పైన ఈ రోజు నువ్వు ఉద్యోగ సంఘాల పేరు చెప్పుకొని ఆ రోజు కోదండరామ్ గారు వాళ్ళు నిజంగా కూడా పాపం ఒక దిశా నిర్దేశం తెలిసి వాళ్ళు ఈ రోజు తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర వహించిన వాళ్ళని తొక్కి పాడేస్తాను విఠల్ గారిని స్వామి గౌడ్ గారిని వాళ్ళు మొత్తం ముఖ్యం వాళ్ళే అన్ని చేస్తే లేదు అని చెప్పేసి ఏదో పై పై మెరుగులు చూపించి నీవు నీ గుణం తెలియక నేనే మొత్తం చేసినాన్ని వాళ్ళకి అందరూ చూపించినావు ఉద్యోగ సంఘాలను ఏదో నువ్వు పెట్టుకొని నువ్వు చేసిన పనులు మంచి చెడులు మొత్తం కూడా ఈరోజు అందరు కూడా తెలుసు జైలుకు పోయినా జైలు పోయినా అని చెప్పుకుంటున్నావు నువ్వు జైలుకు పోకున్నా సరే నా మీద చిన్న కేసు పెట్టి జైలుకు పంపియండి బై నేను తెలపైకి వస్తానని చెప్పే విధానం నీ గురించి మాకు చాలా ఎక్కువ తెలుసు నీ గురించి అందరికంటే ఎక్కువగా నాకు కూడా తెలుసు మామూలుగారు పట్టణం ఓన్లీ కాన్స్టెన్సీ పక్క కాన్సిడల్ దేవుడికెద కానీ మామూనారు కానీ ఈరోజు ఎంత అభివృద్ధి ఉందో చూడండి ఒక్కసారి దయచేసి నువ్వు ఆగ ఎలక్షన్ లో వస్తుంది ఏదో ఒకటి ఇన్ని రోజుల నీవు పది సంవత్సరాల కాలంలో నీవు చేసిందేంది మేము చేసిందేందో మీకు చెప్తాం మీలాగా డబ్బ కొట్టుకొని పొద్దున్నే లేస్తే పక్కలో వినలేక విసిగి వేసారి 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 చెప్పిన చెప్పి చెప్పింది చెప్పి వేసిన వీళ్ళే రేసి వేసి వేసి క్యాసెట్ అరిగిపోయింది అట్లా కాదు చేసింది చెప్పుకోవడం కాదు మేము ఒకటే అనుకున్నాం మేము ఒకటే నేర్చుకున్నాం కాంగ్రెస్ పార్టీలో మేము ఒకటే కాంగ్రెస్ పార్టీలో చేసింది చెప్పేది మనం కాదు మనకంటే ప్రజలు చెప్పుకోవాలి ప్రజలు మాట్లాడుకోవాలి అనే విధంగా పనిచేయాలని చెప్పి అనుకున్నాం ఈ రోజు నువ్వు నేను చేసినా నేను చేసినా నేను చేసినా అని చెప్పినావు కప్సాసర్లు పెట్టినావు మెయిన్ రోడ్ల మీద మెరుగులు దిద్దినావు నీకు ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన రోజే చెప్పినాం మేము పై పై మెరుగులు చూసిండు అని చెప్పి అన్నాం ఆ తర్వాత పై మెరుగులు కాదు ఇంటర్నల్లా ఎక్కడైతే కాలనీలలో వార్డ్లలో దుస్థితి ఎంత పరిస్థితులు అంటే అవస్థల పాటు ఉన్నారు చాలామంది కూడా ప్రజలు మీకు ఓట్లు వేసే ముందు మేమే వెళ్ళి ఆ రోజు ఆ పార్టీలో మీ పార్టీలో ఉన్నప్పుడు మా ఎమ్మెల్యే గారిని గెలిపిస్తే పలానాయనకు వేసి గెలిపిస్తే మీకు రోడ్ వేస్తామని మేము భరోసా ఇస్తే అక్కడ ఉన్న ప్రజలు మీకు ఓట్లు వేసారు ఆ ప్రజలు ఓట్లు వేసిన తర్వాత మేము రోడ్ లేపిస్తాం డ్రైన్ లేపిస్తాం అని చెప్పిన తర్వాత మేము ముఖం పెట్టుకొని వార్డ్లలో తిరిగే పరిస్థితి లేని విధంగా నువ్వు చేసినాం మామ ఈ రోజు ఆ ప్రజలు ఏం గమనిస్తారంటే వాళ్ళు ఆ రోజు ఏంటంటే మా మన మౌనార్ పట్టణంలో ఉన్న ప్రజలందరూ వెల్ సెటిల్ వాళ్ళకి ఎవరు కూడా ఎవరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు దేని లొంగే లొంగేవాళ్ళు కాదు వాళ్ళు వాళ్ళు ఒకటే కోరుకుంటారు వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళు వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి నాయకులను చేసిస్తారంటే మాకు అభివృద్ధి అంటే నా ఇంటి ముందర రోడ్డు ఉందా నా ఇంటి ముందర డ్రైన్ ఉందా నాకు లైట్ ఉందా నాకు మంచినీటి సరఫరా ఉందా అని చూస్తారు అలాంటిది కాకుండా నీవు వాణిపీనికి పంచాదులు పెట్టి అవన్నీ చేసి ఇవే మార్గాన్ని నువ్వు చూపించినావు తప్ప ఎక్కడ నువ్వు రోడ్లు వేసింది లేదు సవాళ్ళు చూస్తున్నావు నా దగ్గర మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మావనార్ పట్టణంలో జరిగిన అభివృద్ధిని కళ్లకు కట్టినట్టుగా ప్రజలు చూస్తా ఉన్నారు ఎజెండాల సహా మామినార్ మున్సిపల్ కౌన్సిల్ లో తీర్మానం చేసి ఈ రోజు దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయల పనులు ఈరోజు చేస్తా ఉన్నాం ప్రజలందరికీ కనిపిస్తా ఉంది ఈరోజు మీ దాంట్లో ఉన్న నాయకులందరూ అంత ఎలా మాట్లాడుతున్నారు అంటే అసలు నవ్వుకునేటట్టుగా మాట్లాడుతున్నారు ఈ రోజు నా దగ్గర వీడియో ఉంది మీ ప్రెస్ మీట్ మీ ఆఫీస్లో కౌన్సిల్ అయిపోయినాక నెక్స్ట్ డే పెట్టి నువ్వు సన్మాన కార్యక్రమం పెట్టి ఆ దాంట్లో ఏం చెప్తారంటే మీ వాళ్ళే నాతో వీడియో ఉంది ఇప్పుడే పెడతా అది ఉట్టు మాటలే అవన్నీ తీర్మానం పెట్టినా అన్నీ కౌన్సిల్ వచ్చినాయన్నీ రావు పనులు కావు మేమే చేయలేకపోయినాం మా శ్రీనివాస్ గౌడే చేయబోయాడు ఉట్టుట్టి మా మేమే మేము మస్తు రాళ్ళు పెట్టినాం మేము కూడా మస్తు దగ్గర మేము కొబ్బరికాయలు కొట్టినాం మస్తు దగ్గర మేము శిలాపలకాయలు పెట్టినాం ఇవన్నీ ఉట్టి మాటలే అని చెప్పారు ఉట్టి మాటలు కాదు మేము చేసి చూయిస్తామని చెప్పి ఈరోజు వాస్తవంగా చేసినాం ప్రజలందరూ కూడా అది గమనిస్తూ ఉన్నారు ఈ రోజు రోడ్లల్లో పా పోదాంపా నువ్వు రా రేపు ఉదయాన్నే లేవు నువ్వు పొద్దున్నే లేచి పా వెళ్దాంపా మీరు వద్దు గొడవలు కాకుండా మాట్లాడుకుందాం రాజకీయ డెబిట్ ఒకటే ఎలా ఉండాలంటే నువ్వు వార్డ్లలో నువ్వేం పని చేసినావు కాలనీలలో నువ్వేం సమస్యలు పరిష్కరించినావు ఎక్కడ రోడ్లు వేసినావు ఏం చేసినావు పా వెళ్దాం పా పోదాంపా మార్నింగ్ వాక్ పెట్టుకుందాంపా నువ్వు లేసినావు చూద్దాం నీ శిలాఫలకం చూద్దాం మేము శిలాఫలకాలు వేసుకోకుండా రోడ్లు వేసినాం డ్రైనేజ్ వ్యవస్థలు వేసినాం యూజీ గ్రౌండ్లు వేసినాం నువ్వు ఏడేసినావు ఓన్లీ నీ శిలాఫలకం తీయలే మేము కావాలని ప్రజలు కూడా అది గమనించాలనే ఉద్దేశంతో మేము మీ శిలాఫలికాన్ని టచ్ కూడా చేయలే ప్రభుత్వం వచ్చినంత మాత్రాన అధికారం ఉన్నంత మాత్రాన వాళ్ళ శిలాఫలకం తొలగిస్తే ఉన్న పేరు పోదు లేనిపోని రాదు అని చెప్పేసి విధంగా మీరు కూడా కనపడాలి ప్రజలకు ఒకటి తెలియాలే కదా శిలాఫలకం వేసింది ఈయన పనిచేసింది వీళ్ళని తెలిసే విధంగా మేము ఈరోజు పనిచేసినాం ఒక్కటే శ్రీనివాస్ గౌడ్ గారు మీరు ఒకటే గమనించాలి ఈరోజు రెండు వేల పద్నాలుగులో నిన్ను తెలిసి తెలియని ప్రజలు మావున్నారు అమాయక ప్రజలు నిజంగా నిన్ను ఏదో ఉద్యమం అని చెప్పి కొన్ని ఓట్లతో నిన్ను గెలిపించిండ్రు మేమందరం మా అందరం కూడా ఒకటై ఉద్యమ నాయకులు అని చెప్పి కూడా గెలిపించి ఆ రోజు శ్రీనివాసరెడ్డి గారికి అన్యాయం చేసినాం ఆ రోజు నిజంగా అది తెలుసుకున్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు పది సంవత్సరాలు ఏ అభివృద్ధి మీద ఒక మాట మాట్లాడలే పది సంవత్సరాలుగా ఏ అభివృద్ధిని అడుకోలే పది సంవత్సరాలుగా ఎవరిపైన ఇలాంటి వాళ్ళు ఆరోపణలు చేయకుండా ఎవరి మీద కుట్రపూరితంగా నాకు ఎవరు ఓట్లేయలే అని చెప్పి ఎవరిని కూడా ఆరోపించలేరు ఈ రోజు పది సంవత్సరాలు గమ్మున ఉన్నాడు మళ్ళా ప్రజలు నా వైపు ఉంటే ధర్మం నా వైపుకుంటే నాకు ఓట్లు ఓట్లేస్తారనే అదే ఒక నమ్మకంతో కాము ఉన్నాడు పది సంవత్సరాలు గమ్మున ఉండి మళ్ళా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రజా తీర్పు ఇచ్చిన తర్వాత మామినార్లో మళ్ళీ అభివృద్ధికి పనిచేస్తూ ఉన్నాడు ప్రజా తీర్పు మీకు తెలిపిండ్రు మిమ్మల్ని తిరస్కరించు కొన్ని రోజులు మీరు ఓపిక నిజంగా నీకు మామునార్ ప్రజల మీద మీకు ప్రేమ అభిమానం ఏదైతే ఉంటే పది సంవత్సరాలు నేను కడపలో ఒకటి కాపాడుకున్న ప్రజల నుంచి నువ్వు ఈరోజు బతికి ఉన్నావు కాబట్టి ఒకటే గుర్తుంచుకోను ఈ మామూలుగా ప్రజలకు నువ్వు న్యాయం చేయాలి ప్రజలకు నిజంగా ధర్మంగా నువ్వు ఉండాలంటే నువ్వు అభివృద్ధిని అడ్డుకోకు అభివృద్ధిని నిజంగా కూడా నువ్వు సలహా సూచనలు ఇవ్వాలనుకుంటే నువ్వు గమ్మున ఉండి నువ్వు నువ్వు సలహా సూచనలు ఇవ్వాలి ఏదో ఒకటి మాట్లాడితే ఏదో అవుతుందనే ఉద్దేశంతో కాకుండా ఇప్పటికైనా నువ్వు ఒకటే గమనించు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఏదో మాట్లాడితే ప్రజలు నిన్ను ఏదో అనుకుంటారని చెప్పి అనుకోకు ఖచ్చితంగా కూడా ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్లో కాదు ప్రతి దానిపైన మాట్లాడడానికి మాకుంది ఈరోజు సన్న బియ్యం విషయం తీసుకో హాస్టళ్లలో ఉన్న పిల్లలు బాలికలు బాల బాలికల హాస్టల్లో కాస్మెటిక్ ఛార్జెస్ కానీ ఏదైతే మెస్ ఛార్జెస్ కానీ ఇంద్రమైన్లు తీసుకోండి ఈరోజు ఇంద్రమైన్లు రావడం వల్ల ప్రజలు ఎంత సంతోషంగా ఉంది ఒకటే చెప్తా ఉన్నాం దయచేసి మీరు మా రేవంత్ రెడ్డి గారి గురించి సీఎం గారి గురించి మాట్లాడే స్థాయి మీది కాదు మా ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారిని విమర్శించేంత స్థాయి కాదు మీది ఒకటే చెప్తా ఉన్నా ఎవరినో మేము కూడా ఈరోజు ఉంది కదా అని ఎప్పుడు కూడా మిమ్మల్ని మేము ఎక్కడ మీ గురించి మేము మాట్లాడడం మాకు ఇష్టం ఉండదు రాజకీయంగా ఎవరినో ఒక వ్యక్తిని విమర్శిస్తే మనం పై ఉన్నాము నిజాలు మాట్లాడితే ప్రజలు గమనిస్తారు వాస్తవాలు మాట్లాడితే ప్రజలు మనం వెంబడి ఉంటాడు అనే నమ్మకంతో మేము వాళ్ళం మళ్ళీ ఇంకోసారి నీ గురించి మాట్లాడే పరిస్థితి రాకుండా చూడాలని కూడా మేము ఈ సభం తెలియజేస్తా ఉన్నాము